మదనపల్లి పట్టణం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు క్రై సంస్థ సహకారంతో పోర్డ్ సంస్థ ఆధ్వర్యంలో స్టెమ్ ల్యాబ్ను ఏర్పాటు చేశారు. 6వ తరగతి నుంచి 10వ తరగతి చదివే పేద, మధ్యతరగతి, గ్రామీణ విద్యార్థులను సైన్స్ పరిజ్ఞానంపై అవగాహన పెంపొందించి వారు అనుకున్న కలలను సాకారం చేసుకునే విధంగా ల్యాబ్లో పరీక్షలు నిర్వహించి ఫలితాలను సాధించే విధంగా ముందుకు తీసుకువెళ్ళటానికి ఇది దోహదపడుతుందని ఎంఈఓ రాజగోపాల్, హెచ్ఎం సుబ్బారెడ్డి, ఫోర్డ్ సంస్థ డైరెక్టర్ జల్లా లలితమ్మలు అభిప్రాయపడ్డారు.
మీరు కూడా మీ దాంట్లో ఆర్గనైజేషన్.
ఇందులో భాగంగా విద్యార్థులతో కలిసి ల్యాబ్ను సందర్శించి వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. సక్రమంగా ల్యాబ్ను సద్వినియోగం చేసుకుని వారి ఉన్నతికి బాటలు వేయాలని ఆకాంక్షించారు. కార్పొరేట్ పాఠశాలల్లో ఎక్కడా లేని విధంగా 8 లక్షల అంచనా వ్యయంతో జెడ్పీ హైస్కూల్లో ఏర్పాటు చేశారు.
మదనపల్లి నందు నేను సుబ్బారెడ్డి అనే హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. ఈ పాఠశాలలో దాదాపు 1200 మంది పైన విద్యార్థులు చదువుతున్నారు. ఈ 1200 మంది విద్యార్థులు చాలామంది పేద వర్గాల నుంచి వచ్చినటువంటి వారు. ఇది మన జిల్లాలోనే ప్రముఖమైన పాఠశాల. ఈ పాఠశాలకు ఫోర్డ్ సంస్థ వారు 8 లక్షల రూపాయల వ్యయంతో స్టెమ్ ల్యాబ్ను 4/10/2025న గౌరవ ఎమ్మెల్యే గారిచే ప్రారంభోత్సవం చేయబడినది. ఈ స్టెమ్ ల్యాబ్ ఈ గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే ఈ పిల్లలకు చాలా ఉపయోగకరము. ఎందుకంటే ఈ స్టెమ్ ల్యాబ్లో చాలా అంటే వర్కింగ్ మోడల్స్తో చాలా సప్లై చేయబడినది. ఈవెన్ ప్రైవేటు పాఠశాలలో కూడా ఇలాంటి సౌకర్యవంతమైనటువంటి ల్యాబ్స్ లేవు. ఈ స్టెమ్ ల్యాబ్ వలన ముఖ్యంగా సైన్స్లో ఈ ఫిజికల్ సైన్స్ అంటే భౌతిక రసాయన శాస్త్రాల్లో మరియు జువాలజీ, బోటనీ, జువాలజీలో కూడా విద్యార్థులకు వారి యొక్క సృజనాత్మక విలువలను పెంపొందించేందుకు చాలా ఉపయోగపడుతుంది. నిజంగా కూడా ఇది మా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకు ఒక వరం లాంటిది. ఎందుకంటే ఇన్ని ఉపయోగాలు, ఇన్ని సౌకర్యాలు, సైన్స్లో చాలా చాలా కృత్యాలు ఉన్నటువంటి ఈ స్టెమ్ ల్యాబ్ను బహుకరించినటువంటి ఫోర్డ్ సంస్థకు ఆ మేడం పాఠశాల తరఫున, విద్యార్థుల తరఫున, ఉపాధ్యాయ బృందం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటాము. ఈ ల్యాబ్ను మేము ప్రతి వారము ఒక సీనియర్ ఫిజికల్ సైన్స్ టీచర్ను ఇన్ఛార్జిగా ఉంచి ప్రతిరోజు ఒక సెక్షన్ చొప్పున ఈ స్టెమ్ ల్యాబ్ను మేము ఖచ్చితంగా వినియోగించి విద్యార్థుల శ్రేయస్సుకు పాటుపడతామని.
Rajagopal, mandal educational officer, Madanapalle. Ford సంస్థ ఆధ్వర్యంలో క్రై సంస్థ వారి ప్రతి గవర్నమెంట్ పాఠశాలలో కూడా ఈ స్టెమ్ ల్యాబ్ను ఏర్పాటు చేయడం జరుగుతోంది. అలాగే మదనపల్లి జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో కూడా స్టెమ్ ల్యాబ్ను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 4, 10, 25వ తేదీన గౌరవ ఎమ్మెల్యే గారు ఈ స్టెమ్ ల్యాబ్ను ఓపెన్ చేయడం జరిగింది. ఈ స్టెమ్ ల్యాబ్ వల్ల ఉపయోగాలు సైన్స్, ఫిజిక్స్, బాటనీ, జువాలజీ లాంటి సబ్జెక్టులు పిల్లలకు బాగా అర్థం కావాలంటే ల్యాబ్ ద్వారా, ప్రాక్టికల్స్ ద్వారా మనం చదవగలిగినప్పుడే సైన్స్ సబ్జెక్టులు బాగా అర్థమవుతాయి. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఇటువంటి స్టెమ్ ల్యాబ్లను ఇంట్రడ్యూస్ చేయడం వల్ల గ్రామీణ ప్రాంత పిల్లలకు క్వాలిటీ ఎడ్యుకేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ స్టెమ్ ల్యాబ్ను ఏర్పాటు చేసిన ఫోర్డ్ సంస్థ తరఫున మేడం లలిత కుమార్ గారికి, అలాగే క్రై సంస్థకు ఆ మండల విద్యాశాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఇది మాత్రము ఈ స్టెమ్ ల్యాబ్ను ఏర్పాటు చేయడం అనేది నిజంగానే గ్రామీణ ప్రాంత పిల్లలకు ఒక వరం లాంటిది. పాఠాలు సులభంగా అర్థం కావడానికి, ముఖ్యంగా సైన్స్ సబ్జెక్టులు బాగా అర్థం కావడానికి ఈ స్టెమ్ ల్యాబ్ బాగా ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే బాగా అర్థమైందంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ మనం ఇచ్చినట్లే. కాబట్టి మదనపల్లిలో ప్రతి గవర్నమెంట్ పాఠశాలలో కూడా ఈ స్టెమ్ ల్యాబ్ను ఏర్పాటు చేయాల్సిందిగా ఫోర్డ్ సంస్థ నాయకురాలైనటువంటి లలిత కుమారి మేడం గారికి కోరుతూ, అలాగే మేడం కూడా మండల విద్యాశాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో.
యొక్క సహకారంతో ఫోర్డ్ సంస్థ ఆధ్వర్యంలో మదనపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్స్ నందు స్టెమ్ ల్యాబ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్టెమ్ ల్యాబ్తో పాటు మనం ఆల్రెడీ 2022లో 4 స్టెమ్ ల్యాబ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి వచ్చేసి బాలికల ఉన్నత పాఠశాల బాపూజీ హై స్కూల్ ఉంది మదనపల్లి అర్బన్లో. తర్వాత రూరల్ ప్రాంతం పెద్దమండ్యంలో కలిచెర్ల హై స్కూల్, వెలివెల్ల హై స్కూల్స్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు మనకు ప్రతి స్కూల్లోన 600 పైన ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నటువంటి స్కూల్స్లోనే ఈ స్టెమ్ ల్యాబ్ను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడ మదనపల్లిలో అతిపెద్ద ఉన్నత పాఠశాల అనేటువంటి జెడ్పీ హై స్కూల్ మదనపల్లిలోనే చాలా చరిత్ర కలిగినటువంటి జిల్లా పరిషత్ హై స్కూల్ ఇది. దీనికి 1200 మంది పిల్లలు స్టూడెంట్స్ ఉన్నారు 6వ తరగతి నుంచి 9 వరకు. ఈ పిల్లలందరూ కూడా మన పట్టణ ప్రాంతంలో బయట మండలాల నుంచి వలస వచ్చి ఉన్న ఇక్కడ స్థిరపడినటువంటి కుటుంబాల పిల్లలు, కూలీకి పోయే వాళ్ళ పని చేసుకున్నటువంటి పిల్లలు, ఈ విధంగా అట్లాంటి పేద పిల్లలే ఎక్కువగా ఈ పాఠశాలకు వస్తారు. అందులో అమ్మాయిలు కూడా ఎక్కువ శాతం ఈ పాఠశాల చదువుతున్నారు. ఇలాంటి పాఠశాల చదువుకున్న పిల్లలకి చాలా కలలు ఉంటాయి. ప్రభుత్వ పాఠశాల చదువుతున్న పిల్లలందరూ కూడా ఈ చాలా సాధించాలా అనుకుంటారు. సాధించడానికి వాళ్ళకి అన్ని సౌకర్యాలు కూడా చాలా అవసరం ఉంటాయి. అయితే ప్రభుత్వము అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఉంది, అన్ని విధాలుగా పిల్లలను ప్రోత్సహిస్తూ ఉంది, అన్ని ఉచితంగా ఇస్తూ. అయితే ల్యాబ్ అనేది ఒకటి వాళ్ళకు పూర్తిగా సౌకర్యాలు చాలా తక్కువగా ఉండడం వల్ల మనము క్రై సంస్థ వాళ్ళు దాన్ని గుర్తించి ప్రభుత్వ పాఠశాల ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ ల్యాబ్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ల్యాబ్ని మన జిల్లా పరిషత్ సార్ మాస్టర్ సార్ ఆధ్వర్యంలో ప్రతి రోజు ప్రతి క్లాసు పిల్లలు ఇక్కడ సైన్స్, మ్యాథ్స్, ఇంగ్లీషు, టెక్నాలజీ సంబంధించినటువంటి క్లాస్ పిల్లలు ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేసుకొని దానికి సంబంధించినటువంటి వాళ్ళు నేర్చుకొని ఇంకా రాబోయే రోజుల్లో వాళ్ళు ఇప్పుడు 6వ తరగతి నుంచి నేర్చుకున్నారంటే వాళ్ళు 10th క్లాస్కి వచ్చేసరికి మంచిగా వాళ్ళు ప్రిపేర్ అవుతారు. వాళ్ళు అనుకున్నటువంటి రేపు రాబోయే రోజుల్లో సైంటిస్టులుగా రావచ్చు, లేకపోతే ఇంజనీరింగ్ పెద్ద పెద్ద ఇంజనీర్లు కావచ్చు, డాక్టర్స్ కావచ్చు. వాళ్ళు ఏది అనుకుంటున్నారో వాళ్ళు దాన్ని కావడానికి మనకి ఈ ల్యాబ్ చాలా ఉపయోగపడుతుంది వాళ్ళకు. కాబట్టి ఆ ల్యాబ్ని పిల్లలందరూ ఉపయోగించుకోవడానికి రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పిల్లలందరూ కూడా మనం రాబోయే ఒక 5-6 సంవత్సరాల్లో మనం చూడొచ్చు, ఆ పిల్లలు మంచి ఉన్నత స్థాయికి ఎదగలుగుతారు, మంచి ఉన్నత పదవులు ఆశించడానికి వెళ్ళగలుగుతారు అనేసి. కాబట్టి ఆ అవకాశం క్రై అమెరికా మనకు కల్పించింది. ఇది మన జిల్లా పరిషత్ హై స్కూల్ సుబ్బారెడ్డి సారు దీన్ని మంచిగా ఉన్నతంగా దీన్ని గౌరవంగా పిల్లలకు అందరికీ కూడా ఉపయోగించడానికి సంసిద్ధంగా ఉన్నారు. వారి టీచర్స్ అందరూ చాలా కమిట్మెంట్గా ఉన్నారు, అంకిత భావంతో పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కూడా దీన్ని ఉపయోగించుకుంటారని, ఆ పిల్లల యొక్క లక్ష్యాన్ని చేకూర్చుకుంటే క్రై సంస్థ, పోర్డు సంస్థ చాలా సంతోషపడుతుంది. కాబట్టి దాన్ని అందరూ బాగా ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి క్రై సంస్థకి ధన్యవాదాలు.